హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మీకు ఈ వీడియోలో వచ్చేసి ఫుల్ శారీ కలెక్షన్ అండి. ఓకేనా? అవైలబుల్ ఉన్న శారీస్ అన్నీ చూపిస్తాను, న్యూ కలెక్షన్ కూడా యాడ్ చేసేస్తాను. ఇది వచ్చేసి మ్యాష్మెలో 460 ఫ్రీ షిప్పింగ్ ఉంది కదండి. ఒక్క సింగిల్ శారీ మాత్రమే మిగిలిందండి, ఆల్ సోల్డ్ అవుట్ అండి. ఓకేనా? ఇదిగోండి, శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. డార్క్ స్కై బ్లూ కలర్లో బోర్డర్ కలరే బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఓకేనా? ఓన్లీ 460 ఫ్రీ షిప్పింగ్ అండి. లాస్ట్ శారీ కాబట్టి 440 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. సింగిల్ పీసే ఉందండి, ఆల్ సోల్డ్ అవుట్. అదిగోండి, ఇది ఒక్క శారీ మాత్రమే ఉంది. కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. ఓన్లీ 440లోనే పెట్టాను. 440 ఫ్రీ షిప్పింగ్ అండి. అంటే మీకు ఓన్లీ 380 390 పడుతుంది షిప్పింగ్ ఛార్జెస్ తీసేస్తే. ఓకేనా? ఇదిగోండి, ఇదిగోండి, మంచి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అండి. ఓకేనా? అసలు ఎంత బాగుందంటే గ్రాండ్ లుక్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. కింద బోర్డర్ వచ్చేసి ఇదిగోండి, పైన స్మాల్ బోర్డర్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి నార్మల్గా ఇదిగోండి సెల్ఫ్ డిజైన్ తోటే వస్తుంది, సెల్ఫ్ కలర్ తోటే వస్తుందండి. ఓకేనా? ఇలానే వస్తుంది. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి కూడా ఓన్లీ మనకి 3 శారీస్ మాత్రమే ఉన్నాయండి. 2 బండిల్స్ సోల్డ్ అవుట్, ఓన్లీ 3 శారీస్ మాత్రమే ఉన్నాయి. ఇదిగోండి, ఇదొక కలర్, ఇదొక కలర్, ఇదొక కలర్ ఉందండి. ఓకేనా? ఇవి రెండు బ్లాక్ కలర్ బోర్డర్తో వచ్చింది, ఇది ఒక్కటి కాఫీ కలర్ బోర్డర్తో వచ్చిందండి. ఓకేనా? డార్క్ గ్రీన్కి బ్లాక్ కలర్ బోర్డర్ అండి. బ్లూ కలర్కి పర్పుల్ కలర్కి కూడా బ్లాక్, మెంతి ఎల్లోకి వచ్చేసి కాఫీ కలర్ బోర్డర్ అయితే వచ్చింది. సెల్ఫ్ కలర్ డిజైనే వచ్చిందండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి, స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? ఇవి కూడా నేను మీకు ఓన్లీ 390 ప్లస్ 50 రూపీస్ షిప్పింగ్లో అయితే పెడుతున్నానండి. ఓకేనా? 390 50 రూపీస్ షిప్పింగ్ అంటే 440 పడుతుందండి. ఓన్లీ లాస్ట్ 3 శారీస్ అండి ఈ మోడల్లో వచ్చేసి. చాలా లుక్ వైజ్ మాత్రం చాలా బాగుందండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అన్నీ మంచి రీజనబుల్ ప్రైస్ అండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వచ్చేసి కలంకారీ క్రష్ అండి. మనకి శారీ మొత్తం ఆల్ ఓవర్ అలానే వస్తుంది. కింద బోర్డర్ ఫినిషింగ్ మాత్రం చాలా హైలైట్గా ఉందండి.
దీంట్లో కూడా మనకి 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ అండి. అసలు బోర్డర్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. ఈ 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను అసలు ఎంత బాగుంటుందో శారీ మాత్రం. ఇదిగోండి బ్లౌజ్ కూడా బ్లాక్, ఇదిగోండి ఇట్లా సెల్ఫ్ డిజైన్తో అయితే వచ్చింది. ఓకేనా? బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. హ్యాండ్స్కి కూడా బోర్డర్ వస్తుందండి. పళ్ళు కూడా చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి పళ్ళు పార్ట్, మనకి బోర్డర్ కలర్ తోటి బ్లౌజు పళ్ళు వచ్చినాయండి. ఓకేనా? ఇదిగోండి శారీ లుక్ మొత్తం ఇలా ఉంటుంది. సేమ్ ఇలా వస్తుందండి. చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్ కానీ. 490 షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. 490 షిప్పింగ్ 50 రూపీస్ ఓన్లీ. 3 మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ రంగోలీ సిల్క్ శారీస్ అండి. ఓకేనా? ఇవి కూడా మనకి ఓన్లీ 4 అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? ఇవి కూడా మనకు ఓన్లీ 4 అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ మనకి పౌచ్ ప్యాకింగ్లో వస్తాయి, చూపిస్తాను ఒకటి. ఇదిగోండి సేమ్ ఫినిషింగ్ ఇలానే వస్తుంది. కలర్స్ వచ్చేసి ఇది ఒక గ్రీన్ అండ్ ఇదిగోండి కలర్స్ చూపిస్తాను చూడండి. ఓన్లీ 4 కలర్సే, ఎక్సలెంట్ కలర్స్ అండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి వేర్ చేయడానికి కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. అసలు చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్ కానీ క్లాత్ కానీ. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. గ్రీన్ మీద పర్పుల్ కలర్ డాట్స్ అయితే వచ్చిందండి. ఎక్సలెంట్గా ఉంది శారీ మాత్రం. ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? Only 499 free shipping. 499 free shipping all over India అండి. దీంట్లో మనకి 4 కలర్స్ అయితే అవైలబుల్ అండి. ఇదిగోండి, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ 499 అండి.
నెక్స్ట్ కలర్ అసలు ఎంత బాగున్నాయో చూడండి శారీ మాత్రం. ఓకేనా? ఈ 4 శారీస్ మాత్రమే ఉన్నాయి. మంచి reasonable price, only 499 free shipping all over India అండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఫాయిల్ ప్రింట్ శారీస్ అండి. ఇదిగో ఓన్లీ మనకి 2 మాత్రమే మిగిలినాయి అండి. ఓకేనా? ఓన్లీ 2 శారీస్ మాత్రమే మిగిలినాయి. ఈ రెండు యూనిఫామ్ ప్యాటర్న్ వచ్చిందండి, ఆల్ సోల్డ్ అవుట్. ఈ రెండు మాత్రమే మిగిలినాయి. ఓకేనా? ఇదిగోండి బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు పార్ట్. సేమ్ మనకి పిక్లో ఎలా వస్తుందో సేమ్ వస్తుందండి. ఎక్సలెంట్గా ఉంది. ఇది ఫాయిల్ ప్రింట్ అండి, బట్ కానీ మనం మిషన్ వాష్ కాకుండా హ్యాండ్ వాష్ అయితే 7-8 టైమ్స్ వరకు పోదండి. ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఈ 2 మాత్రమే అవైలబుల్ అండి, మొత్తం సోల్డ్ అవుట్. 450 ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తున్నానండి. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. లాస్ట్ 2 శారీస్. ఇదిగోండి మంచి daily wear saris, georgette saris. ఇవి కూడా మనకి లాస్ట్ 4 శారీస్ అండి. ఓకేనా? ఇదిగోండి బ్లౌజ్ పార్ట్, పళ్ళు పార్ట్. చాలా బాగున్నాయండి శారీస్. మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఓకేనా? ఓన్లీ 4 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 399 అండి. ఈరోజు ఓన్లీ 370 రూపీస్లో ఇస్తున్నాను. లాస్ట్ 4 శారీస్ కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఓన్లీ 370 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు శారీ వచ్చేసి ఓన్లీ 320 పడుతుంది. ఓకేనా? షిప్పింగ్ ఛార్జెస్ తీసేస్తే. ఇదిగోండి బ్లౌజు, పళ్ళు పార్ట్. ఓకేనా? ఇక్కడున్న పికాక్స్ ఉన్నాయి కదండి, పికాక్స్ కలర్లో వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Only 370 free shipping all over India పెట్టేస్తున్నానండి. నెక్స్ట్ కలంకారీ శారీస్ అండి. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసి మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇదిగోండి చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి బోర్డర్ కలర్లో వస్తుందండి. ఓకేనా? దీంట్లో వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి, నామీ బ్లూ కలర్. ఇది కూడా నామీ బ్లూ కలరేనండి.
ఓకేనా? మీకు బ్లాక్ లాగా అనిపిస్తుందేమో, డార్క్ నామీ బ్లూ కలర్. దీంట్లో మనకి 5 కలర్స్ అవైలబుల్ అండి. ఇది డార్క్ మెరూన్ కలర్ అండి. ఇది రెడ్ కలర్ అండి. ఓకేనా? ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఒకటి చూపిస్తాను. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది కలంకారీతో. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసి బోర్డర్ కలర్ వస్తుంది. 390 50 రూపీస్ షిప్పింగ్ అండి. 390 50 రూపీస్ షిప్పింగ్. ఓకేనా? క్లియర్ కదా? 390 50 రూపీస్ షిప్పింగ్ అండి. చాలా బాగుంది డిజైన్ వైజ్ అయితే. ఓకేనా? ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 390 అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. 390 50 రూపీస్ షిప్పింగ్. ఏదైనా 50 రూపీస్ అనే షిప్పింగ్ ఎక్స్ట్రా అండి శారీకి, ఒక్కొక్క శారీకి వచ్చేసి. ఓకే కదా? ఇందాక చూపించిన ఫ్యాన్సీ శారీలు ఇదిగోండి గ్రీన్ కూడా ఉందండి. గ్రీన్కి డార్క్ గ్రీన్ బోర్డర్తో వచ్చేసింది. సురమయి సిల్క్స్లో ఇందాక 3 శారీస్ చూపించా కదా, దాంట్లో ఇదిగోండి గ్రీన్కి డార్క్ గ్రీన్ కూడా అవైలబుల్ ఉంది. అసలు చూడండి మంచి వివింగ్తో అయితే దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఓకేనా? మొత్తం థ్రెడ్ వివింగేనండి. ఇది మంచి డార్క్ పర్పుల్ కలర్ అండి. మీకు నావీ బ్లూలా కనిపిస్తుంది, కాదండి. ఓకేనా? ఇవి మనకి ఎన్ని బండిల్స్ కావాలన్నా అవైలబుల్ అండి శారీస్ మాత్రం. ఓకేనా? మంచి visco georgette, light weight cloth అండి. Light weight cloth. అసలు బార్డర్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి కిందది రెయిన్బో శారీస్ అండి. బోర్డర్ కలర్ తోటే బ్లౌజ్ అనేది వస్తుంది. పళ్ళు కూడా బోర్డర్ కలరే వస్తుందండి. ఓకేనా? పళ్ళు కూడా బోర్డర్ కలరే వస్తుంది. ఇవి మనకి ఎన్ని బండిల్స్ కావాలన్నా అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? ఓన్లీ 399 షిప్పింగ్ 50 రూపీస్ అండి. ప్రతి శారీకి 50 రూపీస్ అంటే 450 ఫ్రీ షిప్పింగ్ అనుకోండి. ఓకేనా? కింద బోర్డర్ కలరే విస్కో అండి. కింద బోర్డర్ కలరే వస్తుంది. Only 450 free shipping all over ఇండియాలో పెట్టాను. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఓన్లీ 450 అండి. ఇవి మన దగ్గర చాలా బండిల్స్ ఉన్నాయి. ఎన్ని బండిల్స్ కావాలన్నా ఉన్నాయండి. ఓన్లీ 450 అండి. ఇది చూడండి శారీ ఎంత రిచ్ లుక్ చూడండి. Only 450 free shipping all over India. Pink colour అండి. Dark bottle green colour. ఇవి మనకి 3 బండిల్, ఇది కాక ఇంకా 3 బండిల్స్ ఉన్నాయండి. ఓకేనా? ఎవరికైనా బండిల్ బండిల్ కావాలన్నా ఇస్తాను. అసలు ఎంత హెవీ క్వాలిటీ అంటే అంత క్వాలిటీ చూడండి. రిచ్ లుక్ చూడండి ఎంత బాగుందో అసలు.
చూడండి ఎంత బాగున్నాయో. ఓన్లీ కాస్ట్ వచ్చేసి 450, free shipping all over India అండి. అసలు చూడండి ఎంత బాగున్నాయి శారీస్. విస్కో జార్జ్ ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇవి మనకి ఎన్ని బండిల్స్ కావాలన్నా అవైలబుల్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి డోలా చెక్స్ ప్యాటర్న్ అండి. ఇవి కూడా మళ్ళీ రీస్టాక్ చేయించాను. ఒక 5 బండిల్స్ అయితే వచ్చినాయండి. ఓకేనా? 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? 450 free shipping. ఇదిగోండి బ్లౌజ్ ప్యాటర్న్ మొత్తం మనకి థ్రెడ్ వీవింగ్తో అయితే జరీ వీవింగ్తో అయితే వచ్చింది. కింద బోర్డర్ కలరే ఫినిషింగ్ అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. దీంట్లో కలర్స్ చూపిస్తాను. దీంట్లో 2 బ్లౌజెస్ వచ్చినాయండి. ఓకేనా? ఇదిగోండి, ఇది మీరు కావాలి అంటే లోపల కట్చింగ్ వైపే వచ్చింది. కావాలి అంటే ఉంచేసుకోండి, లేదంటే తీసేసుకోవచ్చు. ఏ శారీ అయినా ఏదైనా కానీ ఓపెనింగ్ వీడియో అనేది పెట్టుకోండి, కంపల్సరీ ఉండాలి. 100% అయితే డ్యామేజెస్ రావండి. బై మిస్టేక్ ఏదైనా వచ్చినా కానీ ఓపెనింగ్ వీడియో ఉంటే ఖచ్చితంగా ఎక్సైజ్ చేస్తా. డ్యామేజెస్ ఉంటే చిన్న చిన్న మిస్ప్రింట్ లైన్స్కి అయితే ఏం చేయలేనండి. Only 450 free shipping all over India. దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఇవి మనకి మళ్ళీ ఫుల్ రీస్టాక్ అయితే అయినాయండి. ఓన్లీ 450 అండి. 2 బ్లౌజెస్ వచ్చినాయి. ఇదిగోండి, కింద బోర్డర్ కలర్ తోటి మనకి వచ్చినాయండి. ఓన్లీ 399 అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. 399 ఓన్లీ, షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తాను. ఇదిగోండి, మనకి బండిల్స్ అంటే ఇలా ఫుల్ రీస్టాక్ అయితే అవుతాయండి. ఓకేనా? ఇలాంటి బండిల్స్ వచ్చేసి మన దగ్గర చాలా అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా ఇలా బండిల్గా కావాలన్నా ఇచ్చేస్తాను. ఓకేనా? నెక్స్ట్ డార్క్ పింక్ కలర్ అండి, రెడ్ కలర్ కాదు. ఓకేనా? ఇదిగోండి, ఓన్లీ 899 అండి. బెనారస్ అండి, సాఫ్ట్ బెనారస్ 899 అండి. ఇదిగోండి, దీంట్లో కూడా మనకి ఓన్లీ 3 are 4 available ఉన్నాయి, ఆల్ సోల్డ్ అవుట్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇంకా శారీ పిక్స్ కానీ బ్లౌజెస్ ఇవన్నీ చూపించనండి, ఎందుకంటే ప్రతిదీ ఇవాళ శారీస్ కూడా కవర్లో తీసే చూపించాను. ఓకేనా? మళ్ళీ నాకు అప్పుడు టైం వేస్ట్ అవుతుందని వీడియోలోనే చూపించాను. ఒక్కళ్ళకన్నా అందరు చూస్తారు కదా అనేసి అలా పెట్టేశాను. ఓకేనా? 899 అండి.
899. ఈ శారీ కలరు మీకు ఫొటోస్లో కన్నా విడిగా కలర్ చాలా బాగుందండి. ఓకేనా? అన్నీ సోల్డ్ అవుట్ అండి. ఇదిగోండి, ఓన్లీ 3 శారీస్ మాత్రమే మిగిలినాయి. కావాల్సిన వాళ్ళు, మంచి డార్క్ పర్పుల్ అండి ఇది. మీకు పర్పుల్ కలరు ఎలా కనిపిస్తుందో మరి, ఇదైతే పర్పుల్, మంచి పర్పుల్ కలర్, చాలా స్మూత్గా ఉంది క్లాత్ మాత్రం. ఓన్లీ 899. సాఫ్ట్ బెనారస్ అండి. ఓకేనా? బెనారస్ పట్టు. ఇదిగోండి పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న బూటీస్ అయితే వస్తుంది. డార్క్ పర్పుల్ అండి. ఓకేనా? Dark purple colour. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోనండి. ఇదంతా థ్రెడ్ వీవింగేనండి. మీకు ఎక్కడ ఫాయిల్ ప్రింట్ కానీ ప్రింట్ కానీ, ఇది మొత్తం కూడా వీవింగే. ఓకేనా? జరీ వీవింగేనండి. ఇంకా ఫుల్ స్టాక్ అయితే ఉందండి. అంటే ఇప్పుడు నేను చూపించినవే ఫుల్ బండిల్స్ అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా బండిల్ కావాలి అన్నా కానీ, ఎవరైనా సేల్ చేసుకునే వాళ్ళు ఉన్నా కానీ మెసేజ్ చేయండి వాట్సాప్లో. మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తానండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you అండి. Thank you for watching అండి. అందరికీ బాయ్ అండి.